ఇక్కడ మన వేదిక ఎదురుగుండా ఉన్న కుర్చీలో నిల్చున్న వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోండి.
సార్, ఇది రాగి పిండితో కప్స్ తయారు చేస్తాం సార్. ఇది మనం we can eat it sir.
అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నామండి.
రాగి
ఎందుకంటే ఎక్కువ మంది ఈ సభా ప్రాంగణానికి
రాగి పిండితో సార్, రాగి
రాగి పిండితో
వచ్చేసారు.
సేమ్ ఐస్ క్రీమ్ కప్స్ లాంటిదే, కొంచెం డబుల్
పిండి కార్న్ ఫ్లోర్తో సార్. ఇప్పుడు ఐస్
ఇది మాదిరిగా
స్ట్రెంగ్త్.
క్రీమ్ కోన్ తింటాం కదా సార్, మాదిరిగా కాఫీకి
మీరు ఐస్ క్రీమ్ మాదిరిగా.
5 రూపీస్ పడుతుంది.
టీకి వాడేటట్టు sir. You can eat sir. ఇది హెల్తీగా.
దయచేసి ఈ ఆడియో సిస్టమ్ వెనకాల ఉన్నవాళ్ళు, సభా వేదిక
గుడ్. ఎంత కాస్ట్ అవుతుంది అడిషనల్గా ఇది?
ఇది 5 రూపీస్ సార్ ఒకటి,
ఎదురుగుండా ఉన్న వాళ్ళందరూ కూడా మీకు కేటాయించిన
కొంచెం ఎంత
ఒక కప్పు 5 రూపీస్ సార్.
కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఇది ప్రస్తుతం ఒక 20,000 పర్ డే తయారు చేస్తున్నాం సార్.
దయచేసి పోలీస్ వారికి సిబ్బందికి సహకరించాల్సిందిగా
ఇప్పుడు దీనికి వాళ్ళు తయారు చేసింది ఎంతవరకు అది ఇది అవుతోంది?
ఇప్పుడు అది
కాఫీ,
కాఫీ 10 రూపీస్ అట్లా ఉంటుంది సార్.
అరకు కాఫీకి బ్యాలెన్స్ చేస్తే ఈ రెండు ఇంటిగ్రేట్ చేస్తే, then మార్కెటింగ్ చేస్తే వాళ్ళతో ఒకసారి
ఇది అవును సార్, బాగుంటుంది బాగుంటుంది.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా
మాట్లాడండి.
వీళ్ళని అటాచ్ చేస్తాం సార్.
కోరుతున్నాం. దయచేసి ఎవరు లేచి నిలబడవద్దు.
వీళ్ళని అటాచ్ చేసి ఎక్కడ చేస్తున్నారమ్మా ఇది?
దయచేసి నిలబడవలసిందిగా ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన
రాజమండ్రి. వీళ్ళని చేసి అసెంబ్లీలో పెట్టమనండి. హైజీనిక్ గా చేసేట్టుగా ఉంటే చేసి రెండు పెట్టమనండి.
అలాగే అలాగే.
స్వాగతం పలుకుతున్నాం.
యా యా
సార్, ఇది సోలార్ యాక్టివిటీ కూడా మన
ఇటురండి, ఆడికరండి.
Thank you so much sir.
25 lakh ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు ఎవరిచ్చారమ్మా మీకు ఈ ఐడియా?
అంటే ఐడియా ఆల్రెడీ ఉంది సార్, మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాం.
కాదు, దీంట్లో రాగితో చేయాలని దానికోసం చేశారు.
రాగి అంటే హెల్దీ కదా సార్, సో పర్యావరణానికి ఏమన్నా ఇవ్వాలి కావాలి చెప్పి అందరికీ ఆరోగ్యంగా ఉండడానికి మనం నెలకు వచ్చేసి 1,50,000 కప్పులు మనం సేల్ చేస్తున్నాం sir.
ఓకే, ఎంతవరకు అమ్మగలుగుతున్నారు ఇప్పుడు? What is the revenue generation?
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ సాదర స్వాగతం
మీకు
అంటే
పలుకుతున్నాం.
లాభం ఎంత వస్తుంది?
లాభమా ఏమీ ఉండదు సార్, ఓన్లీ 22 పైసా ఒక కప్పు మీద వస్తుంది. ఫస్ట్ మార్కెట్లో వెళ్ళాలి.
ఒక 1,50,000 చేస్తే వైబిలిటీ వస్తుందా?
ఈనాటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ఇచ్చేసిన గవర్నర్
వైబిలిటీ వస్తుంది. ఓకే, ఎంత Equipment?
Thank you so much.